నువ్వు కూడా కూర్చో మా
ఇది వచ్చా బీసీ ఇష్యూపై వచ్చాను నేను. బీసీ ఇష్యూ అంటే బీసీకి నలభై రెండు శాతం రిజర్వేషన్ పెంచిన తర్వాత ఎలక్షన్ పెట్టాలి, అంతకుముందు పెట్టకూడదు. బీసీ వాళ్ళు చాలా నష్టపోయారు, బీసీ వాళ్ళకు న్యాయం అయ్యేదాకా ఈ ఎలక్షన్ రాకూడదు అని ఫిట్టింగ్లు పెట్టారు. కేంద్రం అక్కడ నరేంద్ర మోదీ ఏమో ఆ బిల్ పాస్ చేయట్లేదు. ఆ బిల్ పాస్ చేసేదాకా ఎలక్షన్ పెట్టకూడదు అని చెప్పి ఈడ తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ మా ముందుకేసింది. అందుట్లో బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ వాళ్ళ కూతురు ఏం చేసిందంటే రైలు రోకో పెట్టింది. బీసీ రిజర్వేషన్ అమలు కావాలంటే రైలు రోకో చేస్తే నరేంద్ర మోడీకి తెలుస్తుంది, బీసీ బిల్ పాస్ చేస్తాడు, అయితేనే బీసీ వాళ్ళకు న్యాయం జరుగుతుంది అని చెప్పి ఆ రో రైలు రోకో పెట్టింది. ఈ ఇష్యూపై వచ్చాను నేను. కానీ ఈడ దానికన్నా ముందు ఈడ తాత ఒక విషయం చెప్తుండే ఏంటంటే, రాజకీయాలు ఎలా జరుగుతుంది, మనుషులు ఎలా మోసపోతారు, మనుషులకు ఎలా మోసం చేస్తారు, వాళ్ళు వాళ్ళు ఎలా డబ్బుతో మనుషులను ముడిగడతారు అనే విషయాలు చెప్తుండు. కాబట్టి కొన్ని మేము కూడా తెలుసుకునే ప్రయత్నం చేస్తాము. ఎందుకంటే ఇప్పుడు మీ జనరేషన్ మీరిచ్చే మెసేజ్ మాలాంటి వాళ్ళకి అందరు తెలుసు ఏం జరుగుతుంది అనేది. కానీ ఇప్పుడు వచ్చే కొత్త జనరేషన్కు సరిగా తెలియదు. అందుకోసం కొన్ని మాటలు మాట్లాడదామనే ఉద్దేశంతోనే వచ్చాను, వేరే విషయం ఏం లేదు. నాకు ఈడ రాజకీయాలు అనేదే లేదు, రాజకీయాలు మాట్లాడను. రాజకీయాలు ఎందుకు మాట్లాడను అంటే ఇప్పుడు ఒకరు మోసపోయినా అంటే ఇంకొకరు ఏం చేసిండు అనే రకాలు ఉంటుంది. మీ దాంట్లో మీరే గొడవలు పెట్టుకుంటారు, అలాంటివి నాకు అవసరం లేదు. మీరు ఇచ్చే మెసేజ్ ఏంటి, రేపు రాబోయే కాలంలో వచ్చే జనరేషన్కు మీరు ఇచ్చే మెసేజ్ కరెక్ట్ ఇస్తే చాలు. ఇప్పుడు ఇందులో బీసీ వాళ్ళు ఎంతమంది ఉన్నారో నాకు తెలియదు, వేరే క్యాస్ట్ వాళ్ళు ఎంతమంది ఉన్నారో తెలియదు, ఎస్సీ వాళ్ళు ఎంత ఉన్నారో తెలియదు, ఓసీ వాళ్ళు ఎంతమంది ఉన్నారో తెలియదు. కానీ నేను అడిగేది ఏంటంటే బీసీ ఇష్యూకు అసలు ఈ గ్రామాల స్థాయిలో బీసీ ఇష్యూ ఏంటనేది ఏమన్నా తెలుసా తెలియదా? రేపు కోర్టు ఏం చెప్పింది, రెండు నెలల గడువు, అరవై రోజులు గడువులు ఇచ్చారు. ఆ అరవై రోజుల లోపు ఏదో ఒకటి క్లారిటీ ఇవ్వాలి అని చెప్పేసింది, ఎలక్షన్ పెట్టాలి. అందుకోసమని మీకేమన్నా తెలుసా లేదా? ఇప్పుడు ఈడికెళ్ళి రేపు ఈ తెలంగాణ జాగృతి నుంచి కవిత రైలు రోకో పెడుతుంది, అది మీకు తెలుసా తెలియదా? ఇప్పుడు ఈడ జరుగుతున్న రాజకీయాలు ఎలా ఉన్నాయో కళ్ళ కన్నా కనిపించే విధంగా చెప్పిండు నాయక ఒక ఆయన, ఒక వ్యక్తి. ఈయన ఎవరు ఎలా మభ్య పెడతారు, ఎవరు ఎలా ఓట్లు మారుస్తారు అనేది చెప్పడం జరుగుతుంది. నిజమా తాత మీరు చెప్పింది మాట?
మరి నిజమైనప్పటికీ మేము చెప్తున్నాం. కానీ ఇప్పుడు ఇప్పుడు రూపాయి చూపించి చారాన్ని చూపించేటోళ్ళు ఉన్నారు, ఆ రెండు రూపాయలు చూపించి ఒక్క రూపాయి చూపించేటోళ్ళు ఉన్నారు, ఐదు రూపాయలు చూపించి పది రూపాయలు చూపించేటోళ్ళు ఉన్నారు. ఆ ఇవన్నిటికీ మోసాలు అయ్యేది ఇది. మరి మోసాలు అయితే ఆడిపోతే ఆ ఆ రూపాయి ఇచ్చేటోడు రూపాయి చారాన్ని ఇచ్చేటోడే నయం.
ఎలా
ఎలా ఈడ ఇంత పొడవాటే చెప్తే నన్ను రెండు రూపాయలు అంటారు, ఏంటానికి వస్తే ఈ రెండు రూపాయలు ఆశ చెప్పి మొట్ట చూపిండు. ఈడు చారాన్ని ఇచ్చేటోడు అది అది పాతోడు, ఆ చారానోడే మంచోడు, ఆడు ఆ చారానోడే మంచోడు.
అదేంది?
ఈడు ఇచ్చేనేమో అట్లా మాట్లాడాలి, ఆడు ఇయ్యకపోయి చేయకపోయి ఒట్టిగానే మోసపోతుంది. అయిపోయాడు.
ఆయన మంచి
కేసీఆర్ మంచిగా ఉండే.
కేసీఆర్ మంచి.
కేసీఆర్ మొడ్డ ఈకినా వానికి రాడు వాడు.
ఇప్పటి వాళ్ళు అయితే
ఆ ఇప్పటోళ్ళు ఇప్పుడు ఏ వాడు వస్తాడో వాడు ఆయన మొడ్డ ఈకిన వాడు అంటే ఆయన దాంట్లో ఐదు పైసలు నిల్వ కూడా చేయలేదు.
ఆయన లేదు.
ఇప్పుడు ఈ రాజకీయం ఇంకెక్కి ఐదు పైసలు నిల్వ చేయలేదు.
ఆ భూములకు
ఈ లంజ కొడుకు వచ్చింది సార్, ఏం చేయలేదు.
మోటారు రెండు రెండు వేలు వేస్తాడు నయం.
ఎకరా ఎకరా ఒక్కటి కూడా ఫైల్ వేయలే.
ఇంకా మోటార్ రాజకీయంలో ఉన్నాడో లేడో కానీ మోటార్ మాకు రెండు రెండు వేలు వేస్తాం.
నయమే ఆయన,
లేకుండా ఆయన
ఆయన నయమే,
న్యాయమే.
వేసిండు పాపం, ఆయన
మంచిగానే వేసిండు ఆయన,
వాడు నయమే.
ఆయన ఇప్పటికి కూడా వేస్తున్నాడు.
మోడీ వేసిండు,
కానీ ఓ నాడు వెనకకి గుంజలేదు, చేయలేదు,
ఈ కేసీఆర్ ఏమో రైతు బంధు
వేసిండు, వేసిండు
ఆ వేస్తూనే ఉన్నాడు మోడీ.
ఆ రైతు బంధు అంటే వేస్తున్నాడు వెంకటే.
వేసిండు, లేవు ఉన్న లేకుండా వేసిండు
అరే
ఒక్కొక్కరు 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 మాట్లాడరు పెద్ద మనిషి.
ఆయన.
ఇప్పుడు రైతు బంధు అంటే ఆయన వేస్తున్నాడు.
ఏంటంటే
వేసిండు,
ఎకరాకు పదిహేను వందలు వేస్తున్నాడా, వెయ్యి రూపాయలు వేస్తున్నాడా మాకు ఆయన వేస్తున్నారు. అప్పుడు ఆయన ఉండగా, కేసీఆర్ ఉండగా ఎకరా నాలుగు వేలు వేసిండు
వేసిండు.
వేస్తుండే.
వేసిండు నాలుగు వేలు మేము తెచ్చుకున్నాం కూడా, అట్లా తెచ్చుకున్నాము. ఇప్పుడు అది లేవు.
ఇప్పుడు ఆహా ఇప్పుడు మీరు చెప్తుండ్రు కదా, ఇప్పుడు మీరు ఏరి కోరి తెచ్చుకున్న కాంగ్రెస్ ఇది.
నువ్వు మాట్లాడవా?
ఇంకా మూడు సంవత్సరాలు మీరు ఎవరు ఏం చేసినా అది పక్కకు పోదు.
మేము దాని పరిచయం
ఆహా పక్కకు పోదు అది. ఇప్పుడు మీరు ఏం చేసినా ఈ మూడు సంవత్సరాలు అదే ఉంటది, అదే ఉంటది.
అదే ఉంటది, వీడు వదిలిపోయిన దానికి అదే ఉంటది.
ఆ ఇప్పుడు దాన్ని నేను ఎందుకు అని చెప్పాను, అలా అని కాంగ్రెస్ ని తిట్టాను, అలా అని బీఆర్ఎస్ ని తిట్టాను, అలా అని బీజేపీని తిట్టాను. నేను నేను అడిగేది ఏంటంటే ఇప్పుడు మార్పు రావాలంటే మీలో మార్పు రావాలి.
కేసీఆర్
డబ్బుకి ఇచ్చే విలువ వ్యక్తిని ఇస్తేనే బాగుపడతారు అని నా ఉద్దేశం.
కేసీఆర్ సార్ వస్తే మేము అందరూ బాబు, కేసీఆర్ సార్ వస్తే మేము అందరూ బాబు.
నువ్వు బీఆర్ఎస్ పార్టీ?
ఏం కాదు, అందరూ
నువ్వు బీఆర్ఎస్ ఏంది?
పార్టీ కాదన్నా,
ఒకటి
పార్టీ లేదు సార్, మాది పార్టీ లేదు.
పార్టీ విషయంలో అంటలేరు, పని పని
పార్టీ
పార్టీ పార్టీ విషయం లేదు,
చేయాలి, పని విషయంలో చెప్తున్నారు.
పని విషయం
పని విషయంలో కూడా అదే.
పని విషయం
ఎందుకంటే ప్రత్యేకంగా కేసీఆర్ కావాలని అంటే పార్టీ అని అడుగుతున్నా
కాదు కాదు కాదు,
కాదు కాదు,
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 అందరికి మంచిగా ఉండే ఆయన.
అందరు.
అందరికి మంచిగా ఉన్నాడు.
పార్టీ పార్టీ సమస్య కాదు ఇది, పనులు చేసేటోళ్ళకు.
పార్టీ సమస్య కాదు.
నాకు ఈ పార్టీ అనేటోళ్ళు లేరు.
ఆ పార్టీ అనేది
ఏం లేదు, ఈడ
ఈడ
లేదు
ఎవరు లేరు,
పార్టీ అనేటోళ్ళు లేనే లేరు.
లేదు లేదు.
ఆ
పార్టీ వాళ్ళే లేరు.
పార్టీ లేనే లేదు మా
ఈడ అయితే ఇప్పుడు ఒక్కరిని చూసి ఒక్కరు అందరు బాగానే వచ్చేసారు. తాతతో మాట్లాడే మాటలు వేరు, కానీ ఈడ బీసీ ఇష్యూ నడుస్తుంది. బీసీ వాళ్ళకు రిజర్వేషన్ పద్నా ఈ నలభై రెండు శాతం ఇస్తేనే ఎలక్షన్ పెట్టాలి, లోకల్ బాడీ ఎలక్షన్ అని చెప్తుండ్రు. ఈ లోకల్ బాడీ ఎలక్షన్ ఇస్తే ఈ రిజర్వేషన్ కల్పించిన తర్వాతనే పెట్టాలని చెప్తుండ్రు. కోర్టు ఏమో నువ్వు ఎందుకు ఆపేసావని కోర్టు అడిగింది కాంగ్రెస్ ని. అరవై రోజుల లోపు నేను ఏదో ఒకటి తెలిసి ఎలక్షన్ పెడతా అన్నాడు. మీకు ఈ బీసీ రిజర్వేషన్ గురించి ఏమన్నా తెలుసా?
ఏం తెలియదు సార్ మాకు.
మాకు ఏం తెలియదు.
ఇప్పుడు నువ్వు బీసీ కదా, ఇప్పుడు గొల్ల గొల్లైనా గొల్లైన అన్నప్పుడు నీకు తెలుసా?
ఉమ్. అవును
బీసీ కదా నువ్వు, నీకు తెలుసా బ్రదర్?
అవును తెలుసు.
మీరు ఇక్కడ లోకలేనా?
అంతా లే.
రండి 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 అన్న, మీరు మీరు ఉంటేనే ఇప్పుడు
ఉమ్, ఇస్తారు రండి.
వాళ్ళు ఇక్కడే
ఇప్పుడు
వాళ్ళు అందరికీ కూడా కానీ వీళ్ళకి ఏం తెలియదు సార్.
ఆ,
ఇప్పుడు ఏ- ఏ పార్టీలు వచ్చి మేము కళ్ళు తాపిస్తాం, పది రూపాయలు ఇస్తామంటే పోతారు.
గది గదే మోసం.
ఆ, గదే మోసం చేస్తారు సార్ మాకు.
నేను అదే చెప్పినా, నేను అదే మోసం చెప్పినా.
అయితే
ఈ పార్టీ ఎవరు లేరు ఈడ.
ఏ పార్టీ లేదు లేదు సార్.
పార్టీ లెక్క లేనే లేదు.
కలిసి కాయ పార్టీలు ఈడ కూర్చుంటారు. ఎవరు ఏడుకైనా సార్ కళ్ళు కానీ
అప్పుడు కళ్ళు అంటే ఇప్పుడు నేను ఒకటి ఇంకొకటి చెప్తా విన్నాను బ్రదర్, వాళ్ళు ఆశపడ్డ దాంట్లో తప్పు లేదు. నేను రోజు ఊర్ల పోటీ రోడ్ల పోటీ చూసేటోడు నేను.
వాళ్ళు లేక ఆశపడుతున్నారు సార్, అది ఉండి కాదు, అది లేక.
గతంలో ఇలాంటి ముసలోళ్ళు రోడ్ల పోటీ బిచ్చం అడిగేటోళ్ళు.
అదే అది ఇప్పుడు వీళ్ళకి లేక
ఇక్కడ వినండి, బిచ్చం అడిగేది రెండు వేలు పింఛన్ ఇచ్చిన తర్వాత బంద్ చేశారు.
పని చేసి కానీ ఇప్పుడు మళ్ళీ అదే పరిస్థితి వచ్చింది.
ఎందుకు బంద్ చేశారంటే రైతుగా బతికినోడు రూపాయి లేక బిచ్చం అడిగిండు పని చేయని చేతగాక. ఆ రెండు వేలతో వాళ్ళు మందు తాగారో లేదంటే బట్టలు కొన్నారో ఏం చేశారో కానీ వాళ్ళకు వాళ్ళు హ్యాపీగా బతికారు. అనుకోకుండా నాలుగు వేలు అనేసరికి ఆశపడ్డారు, ఓటేశారు. ఆ దాని గురించి మేము అడగం, అయిపోయింది.
ఓటు వేసారు.
ఇప్పుడు ఇప్పుడు ఇంకా మీరు కాదన్నా రేవంత్ రెడ్డి సీఎం, అవునన్నా రేవంత్ రెడ్డి సీఎం.
ఆ, అదే ఆడు పోయిన దగ్గర ఇక వాడి
ఇప్పుడు ఆ సీఎం గురించి నేను మాట్లాడదలుచుకోలేదు.
ఉన్నాడేమో కానీ మళ్ళీ రాడు కదా, ఉన్నాడేమో సారు.
ఆడు ఉన్నదాకా ఆడుగా సారు, ఆడు ఉన్నదాకా ఆడు పోయిందాక ఆడు.
ఆ,
ఇప్పుడు
చక్కరే చచ్చిపోయింది.
ఆ,
రాబోయే ఎలక్షన్ లో కాంగ్రెస్ నుంచి ఒక వ్యక్తి వస్తాడు, బీఆర్ఎస్ నుంచి ఒక వ్యక్తి వస్తాడు, బీజేపీ నుంచి ఒక వ్యక్తి.
ఆ, అట్లా వస్తారు
కానీ వాళ్ళు ఏమంటారంటే నాకు ఏ పార్టీతో సంబంధం లేదు అంటారు. అప్పుడు వచ్చిన వానికి మీరు ఎట్లా ఓటేస్తారు? అప్పుడు అప్పుడు కూడా వెయ్యి రూపాయల కోసమా?
అంతే.
కాదు, నమ్మకంలోనికి వేస్తాం,
నమ్మకం ఉన్నాడు కాబట్టి
ఇప్పుడు కూడా నమ్మకమనేగా మీరు శంకర్ని గెలిపించింది.
నమ్మకంలోనికి వేస్తాం.
శంకర్ని గెలిపించింది దానికోసమే కదా.
శంకర్ని గెలిపించారు అంటే నేను నాలుగు రూపాయలు ఇస్తున్నా అంటే వాళ్ళకల్లా ఆశపడ్డారు.
ఆ, ఆ, అంతే.
నాలుగు రూపాయలు ఇస్తా అంటే ఆశపడ్డారు.
అది నేను చెప్పింది ఏంది మరి, నాలుగు రూపాయలు ఇచ్చిందంటేనే ఆశపడ్డారు. అయితే
మీరు అన్న
నేర్దిక నేర్దానికినేమో వాడు రెండు రూపాయలు ఇచ్చేది, వాడు రెండు రూపాయలు ఇచ్చేది, రెండు రూపాయలు ఇచ్చేటోని ఇడిచిపెట్టినాము.
మీరు మీరు అందరు మీరు జర్ర ఇక్కడ రండి. మీకు బీసీ గురించి తెలిసి ఉంటే ఈ రాజకీయాలు వద్దు నాకు. మీకు మీ కులంకి వచ్చే అభివృద్ధిని మీరే భయపడితే మేము వచ్చి రా గొడవ పడాలా ఎస్టీ?
గొడవ ఏం గొడవ.
ఇప్పుడు దీని మీద బీసీ, మీరు బీసీనా? బీసీ నలభై రెండు శాతం వచ్చేదాకా ఎలక్షన్ పెట్టకూడదు అని చెప్తుండ్రు. కాదు కోర్టులో ఎందుకు ఆపిండ్రని కోర్టు అడుగుతుంది కాంగ్రెస్. ఈ ఎమ్మెల్సీ కవిత ఈ తెలంగాణ జాగృతి నుంచి నిర రైలు రోకో చేస్తా అని ఆమె మెసేజ్ పెట్టింది బీసీ గురించే, ఆమె వేరే దాని గురించి కాదు. ఇప్పుడు బీసీ రైలు రోకో చేస్తే అక్కడ కేంద్రం దృష్టికి పోతుంది. దీనికి మీరు మద్దతు ఉన్నారా లేరా? అసలు ఆ బీసీ ఇష్యూ మీకు తెలుసా?
ఇప్పుడు సర్పంచ్ ఎన్నికల్లో బీసీలకు ఇస్తే బాగుంటుందని మేము అనుకుంటున్నాం.
ఇక్కడ విను, చెప్పు.
ఇప్పుడు సర్పంచ్ ఎన్నికలల్లో బీసీకి క్యాండిడేట్ చాయిస్ ఇస్తే బాగుంటుందని అనుకుంటున్నాం మేము బీసీలో.
అది బాగుండాలంటే నీ హక్కు నువ్వు సాధించాలి కదా.
అది ఇప్పుడు దానికి సపోర్ట్ చేస్తాం మేము, సపోర్ట్ చేస్తాం.
ఈడ పార్టీలు మళ్ళీ నేను కాంగ్రెస్, నేను బీఆర్ఎస్, ఇప్పుడు బీఆర్ఎస్ కూడా రానికి సిద్ధం లేదు ఈడ. ఈడ వాస్తవం చెప్తున్నా, బీసీ మూవ్మెంట్ వచ్చేసరికి బీఆర్ఎస్ కూడా ముందుకు రానికి సిద్ధం లేదు అనిపిస్తుంది మాకు.
అవును,
ఆమె ఎందుకో ఎమ్మెల్సీ కవిత గారు తీసుకున్నారు ఒక స్టాండ్, ఏదో ఓ ముండిగా ముందుకు వచ్చింది. దీనికి బీసీ వాళ్ళు మద్దతు వస్తారా లేదంటే రాజకీయాలు చేస్తారా?
బీసీల మద్దతు వస్తాం మేము, మద్దతు వస్తాం, వస్తాం, మద్దతు వస్తాం.
నలభై రెండు శాతం కోసం ఈడ కాంగ్రెస్ కూడా సపోర్టే చేసింది, కాంగ్రెస్ తప్పు చేయలేదు బ్రదర్.
అవును
నేను కాంగ్రెస్ బీఆర్ఎస్ బీజేపీ మాట్లాడలేదు, ఈడ ఓన్లీ బీసీ గురించే నేను.
అవును,
ఎందుకంటే మళ్ళీ ఈయన కవిత గురించి ఏదో చెప్తుండని మీరు అనుకోగలరు.
లే మనకి బీసీ
ఏంటంటే ఆడ ఆ స్టాండ్ ఆమె తీసుకోవడము
ఏ పార్టీ వాళ్ళన్నా కానీ బీసీ బీసీ వాళ్ళ కోసం సపోర్ట్ చేస్తే వాళ్ళ కోసం మేము కొట్లాడతాం.
వాళ్ళ కోసం కొట్లాడుతుంటారు.
ఏ
రైలు రోకో మీకు ఆమడ దూరం రైల్వే స్టేషన్ ఈయన పట్టాలు రైలు రోకో పెట్టింది పద్నాలుగు పదిహేడు తారీఖు నాడు రైలు రోకో ఉంది.
అవును అవును, ఐదు ఐదు కిలోమీటర్లు పోతే రైలు.
ఆ రోజు ఎంత మంది ఎక్కువ మంది పోయి ధర్నాలు చేస్తారో ఆ ఇది ఓ తెలంగాణ ఉద్యమం, తెలంగాణ కోసం ఎలాగైతే చేసిండ్రో కేంద్రంలో బిల్ పాస్ కావాలని అలాగే ఈడ కూడా చేసిండ్రు వాళ్ళు.
అవును
ఇలాగ అలాగే ఇప్పుడు కవిత తీసుకున్న స్టాండ్ కూడా అలాగే ఉంది. ఇప్పుడు ఈడ రైలు ఆగితేనే ఆడ వాళ్ళకి తెలుస్తుంది అని
అవును,
దానికోసం అడుగుతున్నాం, బీసీ బిల్లుకు మీరు మద్దతా లేరా అని.
మద్దతు ఇస్తాం మేము.
మీ పేరు?
నా పేరు మాధవులు, మాధవులు B C A.
ఏ ఏ క్యాస్ట్ మీకు? B C B C A. Okay okay, బీసీఏలో మీరు మద్దతు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు.
సిద్ధంగా ఉన్నాం.
ఏ ఊరు మీది?
ఇదే ఊరు పెంజర్ల, పెంజర్ల,
ఊరి పేరు? పెంజర్ల, మండలం కొత్తూరు, షాద్నగర్ నియోజకవర్గం.
కొత్తూరు మండలం, నియోజకవర్గం.
వింటుండ్రు కదా, ఈడ అన్ని క్యాస్ట్ వాళ్ళు ఉన్నారు, మళ్ళీ ఒకటే క్యాస్ట్ కాదు, ఈడ అందరు ఉన్నారు.
అవును.
ఈడ రాజకీయాలు అనేది సాయంత్రం పొద్దుగాల ఏ రాజకీయాలు పనిచేయదు. ఓన్లీ జెండా పట్టుకొని వచ్చినప్పుడే తాత చెప్పిండు నాకు, ఎవరు ఎక్కువ చేస్తే అంత ఎక్కువ అని ఈడు దాకా నాకుతారని, నాకి నోనికే ఓటేస్తారని. అది ఓన్లీ జెండా పట్టుకున్నంతసేపే, జెండా పట్టుకున్నంతసేపు, జెండాలో గెలిచినంతసేపే. ఓడిపోతే ఆ తర్వాత పార్టీ లేదు, నాయకులు లేరు, అందరు సమానమే అంటుండ్రు. ఈ టైంలో బ్రదర్ చెప్తుండు నేను బీసీని, నేను మద్దతే అని. చదువుకున్నట్టున్నాడు, చదువుకున్నారా బ్రదర్?
పది వరకు చదువుతున్నా, పది వరకు చదువుతున్నా.
ఇప్పుడు ఏం పని చేస్తుండ్రు?
ఇప్పుడు నేను డీసీఎం ఉంది వ్యాన్ ఓనర్గా, ఇలాంటి బండి ఉంది నాకు.
డీసీఎం ఉందా? ఈడ మీ గ్రూప్ లో మాకు జాయిన్ చేయగలరా? బీసీ ఇష్యూ ముందుకు తీసుకెళ్ళడానికి మీరు చేయగలరా?
ఆ, చే- చేపిస్తాం, చేయగలం.
చేస్తారా?
ఆ.
ఎందుకు అడుగుతున్నామంటే వచ్చిన అవకాశాన్ని వదులుకుంటే ఏ రాజకీయ నాయకుడు రేవంత్ రెడ్డి పెట్టాడు, కేసీఆర్ పెట్టాడు, నరేంద్ర మోడీ పెట్టాడు. ఉన్నది చెప్పాలంటే బీజేపీ పెట్టదు, కాంగ్రెస్ పెట్టదు, బీఆర్ఎస్ పెట్టదు. ఇది హక్కులు, హక్కులు సాధించడానికి ఎవరో ఒకరు ముందుకు రావాలి. అది వాళ్ళు వచ్చిండ్రు, దానికి మీరు మద్దతు కారా? మద్దతు ఉంది ఉన్నామంటే రేపు మీకు కూడా ఒక అవకాశం, వీళ్ళు మద్దతు ఉన్నారనేది ఈ వీడియో బయట వస్తుంది అంతే.
ఇస్తాం, ఉన్నాం, మద్దతు ఉన్నాం, ఇస్తాం.
మద్దతు లేకపోతే వేస్ట్, మేము పెట్టి లాభం లేదు. ఇది ఈడ జరుగుతుంది. అందరైతే బీసీ వాళ్ళు బీసీ వాళ్ళకు బీసీ వాళ్ళు మాకు రాజకీయం వద్దు అంటుండ్రు.